హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా ఫ్రెండ్స్? సో ఇది ఇంకా మార్నింగ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఇంకా నైట్లోనే బాసనలు అన్నీ దోమేసుకున్నా. ఇంకా ఇవాళ అయితే ఆలుగడ్డ కర్రీ ఇంకా పూరి చేస్తున్నాను. ఇక్కడ ఆలుగడ్డలు ఉడకబెట్టేసుకుంటున్నాను. 2 ఆలుగడ్డలు తీసుకొని 2 పీసెస్లా కట్ చేసుకొని ఇక్కడ ఒక విజిల్ వచ్చే వరకు 2 విజిల్ వచ్చే వరకు పెట్టేసుకోవాలి. ఇంకా ఇక్కడ నేను బియ్యం కూడా కడిగి పక్కనే పెట్టేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ నేను బియ్యం కడిగి పెట్టేసుకుంటున్నాను లంచ్ బాక్స్కి. ఇంక ఇక్కడ పూరి పిండిది కూడా తడిపెట్టుకుంటున్నా. కొంచెం అంత ఉప్పు వేసేసుకోవాలి, కొంచెం నూనె పోసుకొని ఇంక ఇక్కడ మంచిగా కలిపేసేసుకొని మనం పిండి తడిపేసుకోవాలి. ఇంకా పిండి తడిపేసేసుకున్నాక దానిపైన ఒక గిన్నె లాంటిది బోర్లిచ్చి పెట్టేస్తే కొంచెం నానుతుంది అనమాట. పక్కన పెట్టేసుకొని ఇక్కడ మనం కర్రీ రెడీ చేసుకోవాలి. ఇంకా కర్రీకి అయితే నేను బీనీసు అలాగే ఉల్లిగడ్డ ఇంకా క్యారెట్ కోసి పెట్టుకున్నా. ఇంకా ఇక్కడ కడాయి పెట్టుకొని దాంట్లో నూనె పోసేసుకొని ఆవాలు జీలకర్ర అట్లాగే శనగపప్పు మినపప్పు వేసేసుకోవాలి. వేసేసుకొని క్యారెట్ బీనీస్ ముందుగా వేసుకోవాలి, కొంచెం ఇది ఉడకాలన్నమాట. ఇవి ఉడికినాక మళ్ళీ మనం ఉడికినాక కాసేపు అయినాక మళ్ళీ ఉల్లిగడ్డలు వేసేసుకోవాలి. ఉల్లిగడ్డ, కొత్తిమీర, కరివేపాకు అవన్నీ వేసేసుకోవాలి. సో మీరు ఏం చేస్తారు ఫ్రెండ్స్, నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఇప్పటికి 4 సార్లు వాయిస్ ఓవర్ ఇచ్చాను నేనైతే, అంతగా ప్రాబ్లం అయింది ఇవాళ నాకు. సో ఇంకా అక్కడ ఆలుగడ్డ ఉడకబెట్టింది పొట్టు తీసి పక్కన పెట్టేసుకున్నాను. కొంచెం పిండి మనం శనగపిండి తడుపుకోవాలి ఇప్పుడు, ఎందుకంటే కర్రీలో కొంచెం కొంచెం గ్రేవీగా శనగపిండి వేసుకుంటే బాగుంటుంది. కొంచెం నీళ్ళు పోసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. కొంచెం పలసగా కలుపుకోవాలి, ఎక్కువగా తిక్కుగా కలపవద్దు, పలసగా కలుపుకోవాలి. గ్రేవీ కూడా కొంచెం నీళ్ళు కూడా ఎక్కువ పోసుకోండి. దాంట్లో పోసుకుంటే ఏంటంటే మనకు పలసగా ఉంటుంది. ఇది చల్లగా అయినాక గట్టిగా అవుతుంది అనమాట. ఇంక ఇక్కడ పసుపు వేసేస్తున్నాను నేను, ముందే సాల్ట్ కూడా వేసేసాను. ఇప్పుడు ఇంకా మనం కలబెట్టుకున్న శనగపిండి వేసేసుకుందాం దాంట్లో. చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది.
కాసేపు అట్లాగా పెట్టేసుకొని ఇంకా ఆలుగడ్డలు కూడా అన్నీ కలిపేసేసుకున్నాం కదా, మంచిగా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ నేను కర్రీ చేస్తున్నాను, బీనీస్ కర్రీ చేస్తున్నా. నేను రాత్రి వాళ్ళు కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ కర్రీ కూడా రెడీ చేసి పక్కన పెట్టేస్తే కర్రీ కూడా రెడీ అయిపోతుంది. అన్నీ నూనెలో ఉల్లిగడ్డ వేసేసి ఇంకా బీనీస్ వేసుకొని దాంట్లో మన ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసుకొని ఒక టమాటా వేసేసి కొన్ని నీళ్ళు పోసి పక్కన పెట్టేసి అదే ఉడికిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ మనం పూరికి రెడీ చేసుకుందాం. నేను ఇప్పటికి ఎన్నిసార్లు వాయిస్ ఓవర్ ఇచ్చానంటే అన్నిసార్లు ఇచ్చాను, కానీ మళ్ళీ నాకు ఇవ్వాలంటే విరక్తి పుడుతుంది. ఇంకెప్పటిది అప్పుడే వీడియో పెట్టేస్తే అలానే ఉంటుంది అనమాట నాకు. అందుకే వీడియో పెట్టేస్తున్నాను. పెడదాంలే అనుకుంటాం, ఇంకా అక్కడే ఆ వీడియో చేసింది అక్కడే ఉండిపోతుంది. ఇంకా ఏ రోజు ఆ రోజే వీడియో ఎట్లయినా ఖచ్చితంగా పెట్టాలని అనుకుంటాను నేను. పోస్ట్ చేసేసేయాలి అనిపిస్తుంది. మధ్య మధ్యలో గ్యాప్ ఇచ్చే పోస్ట్ చేస్తున్నాను వీడియోస్ నేను, ఎందుకంటే నాకు చాలా డిస్టర్బెన్సెస్, వీడియోలు చేయాలని ఇంట్రెస్ట్ అనిపించట్లేదు. ఈసారి ఎట్లనన్నా చేసి వాయిస్ ఓవర్ ఎన్నిసార్లు ఇచ్చినా కానీ ఏమన్నా కానీ మళ్ళీ ఈసారి ఎట్లా ఇవాళది ఇవాళ పెట్టేద్దాము అని అనుకొని డిసైడ్ అయిపోయాను ఇంకా నేను. సో ఇక్కడ ఇంకా కూర కూడా, ఇక్కడ బీనీస్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా మా వారికి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసిన, తింటున్నారు. కొంచెం సాల్ట్ తక్కువైంది అన్నారు మా వారు. సరేలే అని అన్నా, ఎందుకంటే మళ్ళీ అవసరం ఉంటే వేసుకుంటాం కానీ సాల్ట్ ఎక్కువయ్యా. ఇక్కడ మా వారికి ఇంకా లంచ్ బాక్స్ రెడీ చేసేసిన, పెరుగు కూడా పెట్టేస్తాను మా వారికి. ఇంకా ఇక్కడనేమో పిల్లలకు పూరి, ఇక్కడ ఒక దాంట్లో బాక్స్లలోనేమో కర్రీ కట్టాను, అద్దుకొని తింటారు. ఇక్కడ పెరుగన్నం కలిపాను, పెరుగన్నంలో కొంచెం బీనీస్ వేసాను వాళ్ళకి గట్టి పెట్టేసాను. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయి, మా వారు వెళ్ళిపోయాక ఎవరిది వాళ్ళు అక్కడ వెళ్ళిపోయాక మా పిల్లలకి ఇక్కడ, మా కుక్కలకి ఇంకా ఇక్కడ పెరుగన్నం పెడుతున్నా.
ఎక్కువ అవుతుంది, పడితే తక్కువ. ఆగు తల్లి,
ఇంకా వాళ్ళకు పెట్టేసి ఒక పని అయిపోతుంది నాకు.
ఎట్లా రౌండ్గా తిరుగుతుంది చూడు. బంగారు ఇంకా మ్యాక్స్ ఇస్తాను, నీకు ఇస్తాను.
ఉంటుంది లేకుంటే మళ్ళీ ఇల్లమ్మ అయితే ఇవాళ లేటుగా పెట్టాను అనమాట వాళ్ళకి. సో ఇక్కడ ఇంకా నేను ఫ్రెష్ అప్ అయ్యి నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసుకుంటున్నా. ఇంకా ఇవి అందరు తుడుచుకున్న టవాల్స్ ఉంటాయి, టవాల్స్ అన్నీ ఎండకి వేసేసిన అనమాట. ఇక్కడ నేను Amazonలో ఒక బ్లాంకెట్ తీసుకున్నాను. ఆ బ్లాంకెట్ అన్బాక్సింగ్ మీతో షేర్ చేసుకుంటున్నాను. Amazonలో ఇప్పుడు ఆఫర్లు నడుస్తున్నాయి కదా, సో బ్లాంకెట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. అది క్వాలిటీ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఒక ఫోటో తీసుకున్నాం అట్లాగే.
ఇక్కడ నుంచి ఇంకా చూసాను ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మాము వీడియో ఆగిపోతూ ఉంది మధ్య మధ్యలో. క్వీన్ సైజ్ చాలా పెద్దగా ఉంది. ఇది 4 మెంబర్స్, ఒక 4 మెంబర్స్ కప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మంచిగా ఉంది ఫ్రెండ్స్. తొందరగానే వస్తుంది ఇది. ఈ డెలివరీ తొందరగానే చేస్తున్నారు వాళ్ళు, డెలివరీ తొందరగా చేస్తున్నారు, అర్థం చేసుకుంటారు అనుకుంటా. సో ఇది ఇలా ఓపెన్ చేయి, ఇలా ఉంది. ఇలా నన్న కప్పుకోవచ్చు మనం. ఈ కలర్ కూడా బాగుంది, ఈ కలర్ కూడా బాగుంది కదా. కానీ చాలా మంచిగా ఉంది, క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. ఓన్లీ 1480 రూపీస్ పడింది, 1480. దూరం కొంచెం. సో ఇది ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే నెంబర్ 1 క్వాలిటీ ఉంది, క్వాలిటీ అయితే మస్తు ఉంది, చాలా బాగుంది.